మనసున్న గాయాలు, నా కుటుంబము, వ్యాపారము, ఆత్మీయ జీవితము, లేదంటే సమాజంలో వీటన్నిటి వల్ల ఆయన్ని చూసి విని అనుభవించిన మనసు గాయమైపోయింది. నేను బతకాలని లేదు, నాకు బతకాలన్న కోరికే లేదు, చచ్చిపోతే బాగుంటుంది అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అస్సలు నాకు బతకాలన్న ఆశ నాకు లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మందికి చావే శరణం అనుకుంటారు, చావే ఫైనల్ డిసిషన్ అనుకుంటారు. సస్తే అన్నీ అయిపోతుంది కదా, సస్తే ఇంకా నాకు ఈ బాధలు ఏముండవు, కష్టాలు ఏముండవు, నాకు ఈ సమస్యలు ఏముండవు, నాకు ఈ దరిద్రమే ఉండదు, నా కుటుంబంలో కొట్లాటలు ఉండవు, అప్పుల సమస్య ఉండవు, ఈ రోగం ఉండదు, చచ్చిపోతే బాగుంటది అనుకునే వాళ్ళు. అంటే మనసు గాయమైపోయి, మనసు చెడిపోయి, లేదంటే మనసుకు ఆ కొంతమంది వ్యక్తుల వల్ల అనుభవించిండొచ్చు వాళ్ళు. దాన్ని బట్టి కొంతమంది మరణాన్ని కోరుకునే వాళ్ళు ఉండవచ్చు. ఏమైనా దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పే మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదికి వస్తే నీకు కొత్త మనసు వస్తుంది, చావాలన్న తలంపు పోతుంది.